నిజాయితీకి, అవినీతికి, అధర్మానికి ఉన్న తేడా మనందరం గుర్తించాలి. ఇప్పటిదాకా ఐదేళ్లు అరాచకాన్ని, అక్రమాన్ని భరించాం. ఇంకా చాలు, మనకు మంచి రోజులు రాబోతున్నాయి. రాముడు లాంటి, లక్ష్మణుడు లాంటి నాయకులు మనకి రాబోతున్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధిలో ముందడుగులు వేయబోతోంది. ప్రతి ఒక్కరూ ఇదే ఉత్సాహాన్ని కనపరిచి రేపు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఆయుధమైన ఓటుని చక్కగా వాడుకొని మనని మనని ఇప్పుడు దాకా అరాచకానికి గురి చేసిన రాక్షసుడిని ఇంటికి పంపించి అభివృద్ధి నిబద్ధతే ముందుగా ఉన్న వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని ఎంచుకుని రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకొని ముందుకు సాగుదాం అందరం కలిసి. ఇదే ఉత్సాహం మనం రేపు ఎన్నికల్లో కనబరుద్దాం, మన అభివృద్ధిలో పాలు పంచుకుందాం. ఇలాంటి ఒక అద్భుతమైన ఆహ్వానాన్ని మీ అందరి నుంచి చొరగొన్నందుకు ఆనందిస్తూ ప్రచారం ముందుకు సాగిపోతూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం.